హాయ్ కుకింగ్ లవర్, సొరకాయ పులుసు చేయడానికి ఆనపకాయ ముక్కలను పెద్ద సైజు కట్ చేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పెద్ద నిమ్మ సైజు చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకోవాలి. ఆయిల్ వేసుకుని పొట్టువలసిన వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర వేసుకుని అవి కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇందులోనే పెద్దగా కట్ చేసిన ఆనపకాయ ముక్కలను వేసుకుని ఉప్పు, పసుపు వేస్తే ముందే మగ్గుతుంది. మీకు టైం లేకపోతే ఆనపకాయ ముక్కల్ని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ రానివ్వచ్చు. కానీ ఆయిల్లో ఇలా ఫ్రై చేసి ఆనపకాయ పులుసు పెడితే టేస్ట్ బాగుంటుందండి. మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులోకి ఒక యాభై గ్రాముల వరకు బెల్లాన్ని, ఒక టీ స్పూన్ కారం వేసి రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత చింతపండు గుజ్జు వేసి మీడియం ఫ్లేమ్లో దగ్గర పండిస్తే తీపి ఆనపకాయ పులుసు ఎంతో బాగుంటుంది. పోపు పెట్టి బెల్లం వేస్తే సూపర్ టేస్ట్తో ఈ పులుసు బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఆనపకాయ దప్పలం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.